People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఆప్లో చేరిన బీజేపీ మాజీ ఎమ్మెల్యే. మోడీ సర్కార్ వినాశకర విధానాలను నిరసిస్తూ 26న దేశవ్యాప్త ఆందోళనలు. నటి కస్తూరికి 12 రోజుల రిమాండ్. ఖమ్మం మెడికల్ కాలేజీలో విద్యార్థికి గుండు కొట్టించిన అసిస్టెంట్ ప్రొఫెసర్. కేంద్రంలో బీజేపీ నేతృత్వ ఎన్డీఏ ప్రభుత్వం, రాష్ట్రాల్లో దాని భాగస్వామ్య పక్షాల ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్మిక, కర్షక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఈ నెల 26న దేశవ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఆందోళనలు చేపట్టనున్నారు. కేంద్ర కార్మిక సంఘాలు, రైతు సంఘాల నేతృత్వంలో నిర్వహించే ఈ ఆందోళనల్లో కార్మికులు, రైతులతో పాటు వ్యవసాయ కార్మికులు, కౌలు రైతులు కూడా భాగస్వామ్యం కానున్నారు. ఇందుకు సంబంధించిన కార్యాచరణపై చర్చించేందుకు సంయుక్త కిసాన్ మోర్చా, అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘం, కౌలు రైతు సంఘం తదితర సంఘాల సంయుక్త సమావేశం శనివారం ఇక్కడ హరికిషన్ సింగ్ సుర్జీత్ భవన్లో జరిగింది. భారత కిసాన్ మజ్దూర్ యూనియన్ నేత విఎస్ నిర్మల్, ఎస్కేఎం నేత డాక్టర్ దర్శన్ పాల్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఆయా సంఘాలకు చెందిన 18 మంది నాయకులు మాట్లాడారు. వ్యవసాయ రంగ కార్పొరేటీకరణ, జీవనోపాధులపై బీజేపీ ప్రభుత్వాలు సాగిస్తున్న దాడులను తిప్పికొట్టాలని, కార్మిక, కర్షక ఐక్యతతో విశాల ప్రజా ఉద్యమాలను నిర్మించాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. కనీస వేతనం, అందరికీ ఉపాధి, 200 రోజుల పని, ఉపాధి హామీ కింద రోజువారీ వేతనం 600 రూపాయలు, ప్రజా పంపిణీ వ్యవస్థ, పీడీఎస్ ధరల నియంత్రణ వంటి డిమాండ్లతో ఈ దేశవ్యాప్త ఆందోళన చేపట్టనున్నారు. వ్యవసాయ కార్మికులు, కౌలు రైతుల కోసం చట్టం చేయాలని, సామాజిక వివక్ష హింసను అంతం చేయాలని, వ్యవసాయ ఉత్పత్తి సేకరణ, నిల్వ, అగ్రో ప్రాసెసింగ్ సహకార సంఘాల అభివృద్ధి చేయాలన్న డిమాండ్లు కూడా ప్రధానంగా కార్మిక, కర్షక నేతలు ప్రభుత్వం ముందు ఉంచారు. దేశ రాజధాని ఢిల్లీలో అధికారంలో ఉన్న ఆమ్ ఆద్మీ పార్టీలోకి బీజేపీ మాజీ ఎమ్మెల్యే అనిల్ జూ చేరారు. ఆప్ జాతీయ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ సమక్షంలో ఆ పార్టీ సభ్యత్వం తీసుకున్నారు. ఢిల్లీ మంత్రి, సీనియర్ ఎమ్మెల్యే కైలాష్ గెహ్లాట్ ఆప్కు రాజీనామా చేసిన తర్వాత ఈ సంఘటన జరిగింది. అనిల్ జూ ఆప్లో చేరడాన్ని కేజ్రీవాల్ స్వాగతించారు. ఢిల్లీలోని పూర్వాంచల్ వర్గానికి చెందిన అతిపెద్ద నాయకులలో ఆయన ఒకరని కొనియాడారు.
ఉత్తరప్రదేశ్, బీహార్కు చెందిన ఆ వర్గం ప్రజలు విద్యా, ఉపాధి కోసం ఢిల్లీకి వస్తారని తెలిపారు. అయితే గత కాంగ్రెస్, బీజేపీ ప్రభుత్వాలు ఆ వర్గం ప్రజలను పట్టించుకోలేదని విమర్శించారు. తాను సీఎం అయ్యాక వారి జీవన పరిస్థితులు, కాలనీలను మెరుగుపరచడానికి అభివృద్ధి పనులు చేపట్టినట్లు చెప్పారు. కాగా నార్త్ వెస్ట్ ఢిల్లీలోని కిరారీ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి రెండుసార్లు బీజేపీ ఎమ్మెల్యేగా గెలిచిన అనిల్ జూ ఆ పార్టీ విధానాల పట్ల విసుగు చెందినట్లు తెలిపారు. అందుకే బీజేపీని వీడి ఆప్లో చేరినట్లు చెప్పారు. ఢిల్లీలోని పూర్వాంచల్ సంఘం కోసం పనిచేసిన వ్యక్తి అరవింద్ కేజ్రీవాల్ అని ప్రశంసించారు. ఆయన ప్రభుత్వం హయాంలో ప్రతి ఇంటికి తాగునీరు చేరిందని ఝూ అన్నారు. ఢిల్లీ బీజేపీలోని కొందరు నేతలను చెడిన కుమారులుగా అభివర్ణించారు. ముసలి తండ్రి మాదిరిగా వ్యవహరిస్తున్న కేంద్ర బీజేపీ వారిని పట్టించుకోవడం లేదని విమర్శించారు. తమిళనాడులో స్థిరపడ్డ తెలుగువారిపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన కేసులో సినీ నటి కస్తూరిని పోలీసులు అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. తాజాగా ఈ కేసు విచారించిన ఎగ్మోర్ మెట్రోపాలిటన్ న్యాయస్థానం 12 రోజుల పాటు ఆమెకు రిమాండ్ విధించింది. దీంతో పోలీసులు ఆమెను పులల్ కేంద్ర కారాగారానికి తరలించారు. ఖమ్మంలోని ప్రభుత్వ మెడికల్ కాలేజీలో మొదటి సంవత్సరం చదివే ములుగుకు చెందిన ఓ విద్యార్థి చైనా వారిలా కటింగ్ చేయించుకుని కాలేజీకి వెళ్ళాడు. అది చూసి సెకండ్ ఇయర్ విద్యార్థులు మెడికల్ కాలేజీలో చదువుతూ ఇలా కటింగ్ చేయించవద్దని చెప్పడంతో ఆ విద్యార్థి సెలూన్కు వెళ్ళి జుట్టు ట్రిమ్ చేయించుకున్నాడు. ఈ విషయం తెలుసుకున్న అసిస్టెంట్ ప్రొఫెసర్ సర్జన్ ఆగ్రహించి విద్యార్థిని సెలూన్కు తీసుకెళ్లి ఏకంగా గుండు గీయించాడు. ఆ assistant professor boys hostel anti ragging committee officer కావడంతో ర్యాగింగ్ నిర్మూలించాల్సిన ప్రొఫెసరే ర్యాగింగ్ను చేయడం ఏమిటని విమర్శలు వచ్చాయి. విద్యార్థి ఫిర్యాదుతో అసిస్టెంట్ ప్రొఫెసర్ను హాస్టల్ నిధుల నుంచి తప్పించామని, ఈ ఘటనను డైరెక్టర్ ఆఫ్ medicaleducation దృష్టికి తీసుకెళ్లి విచారణకు ఫోర్మెన్ కమిటీని నియమించామని ప్రొఫెసర్ తెలిపారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.